హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh deputy CM Pawan Kalyan Sriharikota వెళ్ళబోతున్నారు. అంతరిక్ష ప్రయోగాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండి రోదసి యానంలో కొత్త చరిత్ర లిఖిస్తున్నటువంటి శ్రీహరికోటకి పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళబోతున్నారు, అక్కడ ఏ కార్యక్రమం జరగబోతుంది, ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఖరారైంది, ఆయన శ్రీహరికోటకి వెళ్ళబోతున్నారు. అసలు ఏంటి అక్కడ కార్యక్రమం ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్తున్నారు?
అంతరిక్ష కేంద్రం యొక్క వారోత్సవాలు జరగబోతున్నాయి. దానికి ఆయన, ఎందుకంటే ఇప్పుడు ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ కూడా ఆయనే, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్తో కూడా science and technology minister as a deputy సీఎంగా చీఫ్ గెస్ట్గా వెళ్ళబోతున్నాడని తెలుస్తుంది. మోదీ గారు కూడా మనం చూసాం, చాలా అంతరిక్ష పరిశోధనల్లో మనం ప్రపంచానికి నాసాకి ఏమాత్రం తీసిపోనే విధంగా ప్రయోగాలు సక్సెస్ అవుతున్నాయి. దాన్ని స్వయంగా మోదీ గారు కూడా వచ్చి చాలా సందర్భాల్లో అక్కడ ఉన్న సైంటిస్టులు ఎక్కువ తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అభినందించడం జరిగింది. కాబట్టి అంతరిక్ష పరిశోధన కేంద్రం వారోత్సవంలో భాగంగా అక్కడున్న యంగ్ సైంటిస్టులకి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఈయన చీఫ్ గెస్ట్గా పిలవటం, ఒక మంత్రిగా మన రాష్ట్ర పరిధిలో ఉంది కాబట్టి ఆయన ఆహ్వానించడం మంచి పరిణామంగా మనం భావించాలి.
రైట్. అంటే ఇప్పుడు కొన్ని ప్రయోగాలు ఉన్నాయి, గగన్యాన్ కానీ చంద్రయాన్ ఆల్రెడీ సక్సెస్ అయింది, నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళబోతున్నారు అనేటువంటి చర్చ.
అవును,
అలానే ఆదిత్యయాన్ అని చెప్పని మనం మొన్న చూసాము, సూర్యుడికి సంబంధించి ప్రయోగాలు.
చూసాం.
ఇప్పుడు గగన్యాన్ పేరుతో వెళ్ళబోతున్నారు, నెక్స్ట్ మనిషిని పంపిస్తామంటున్నారు చంద్రయాన్కి.
అవును,
సో వీటన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వెళ్ళడం అనేది పూర్తిగా ఇండిపెండెంట్ అథారిటీ, అది సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పనిచేసేటువంటి సంస్థ. పవన్ కళ్యాణ్ వెళ్ళడం అనేది కూడా ఇప్పుడు ఒక ఆసక్తిని రేకెత్తిస్తుంది. దీనివలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ వచ్చేటువంటి లాభం, ప్రయోజనం ఏ విధంగా ఉండదు?
డెఫినెట్గా అండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వెళ్ళటం అంటే మీరు ఈ రాష్ట్రానికి ప్రయోజనం, రాష్ట్ర పరిధిలోనే ఉంది అది, శ్రీహరికోట వేరే ప్లేస్లో లేదు. అంటే సక్సెస్ఫుల్గా ఆ కేంద్రానికి మంచి గుర్తింపు ఉంది. ఈరోజు ఎన్నో పరిశోధనలు ఈ దేశానికి అందించి అంతరిక్షం దాకా వెళ్ళే ఇది ఉపగ్రహాలు అక్కడ ప్రయోగించారు. అంత అదొక చరిత్ర. ఇప్పుడు ఆ రోజు నుంచి ఇప్పుడు 1972 నుంచి మనం చూసుకుంటూ ఉంటే షార్ ఏ విధంగా ఎదిగింది, ఏ విధంగా సక్సెస్, దాంట్లో అబ్దుల్ కలాం గారు లాంటి వాళ్ళు కూడా పరిశోధన చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సైంటిస్టులకి ఒక రకంగా వారోత్సవాలు చేసుకోవటం, సక్సెస్ఫుల్ ఇదిని తెలియజేయటం ప్రపంచానికి, యంగ్స్టర్స్, యంగ్ సైంటిస్టుల్ని ముందుకు తీసుకెళ్తాంలో యాజ్ ఏ ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా చేసిన తర్వాత ఒక మాట అన్నాడు, ఎక్కువగా యూత్ కూడా మామూలు చదువులు ఈ టెక్నాలజీ బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలే కాకుండా ఈ రోదసి పరిశోధన చేసే ఇది సైంటిస్ట్గా ఎలా వెళ్ళాలి, భారత అంతరిక్ష రంగానికి ఏ విధంగా సేవ చేయాలి, ఆ విధమైన కోర్సులు కూడా చేసుకుని ఈ యొక్క సైంటిస్టులకు రూపాంతరం చెందండి, దీంట్లో మనం ఎక్కువ స్కోప్ ఉందనేది కూడా పలు సందర్భాల్లో మనం చెప్పాడు. ఎక్కువ యూత్ మనకి
అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా కూడా కొన్ని సంస్కరణలకి పవన్ కళ్యాణ్ బీజం వేసే అవకాశం కనిపిస్తుంది.
డెఫినెట్గా చేస్తారు కదండి. ఇప్పుడు ఆయన ఎక్కువ చదువుకోకపోవచ్చు, కానీ సమాజాన్ని చదివాడు. ఈరోజు ఆ మంత్రిగా ఆయన హోదాలో ఈరోజు వెళ్ళటం ఒక తెలుగు వాళ్ళుగా మనం గర్వపడాలి. అదేవిధంగా మోదీ గారు కూడా చాలా సందర్భాల్లో వాళ్ళని అప్రిషియేట్ చేయడానికి అక్కడికి వస్తారు, ఇస్రో చైర్మన్ని, షార్ డైరెక్టర్ని, వాళ్ళందరినీ కూడా. దాంట్లో ఎక్కువ మంది మహిళలు కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, మిగతా రాష్ట్రాలలో ఉన్నారు. ఏదైనా కానీ దేశం కోసం అహర్నిశలు వాళ్ళు కష్టపడే ఇది ఉంటుంది చూసారా. ఇప్పుడు ప్రయోగానికి సిద్ధం అవుద్ది ర్యాకెట్ 1 2 3 అని స్టార్ట్ చేస్తారు. నిజంగా అది సక్సెస్ అయితే అప్పుడు ఆ ఫలాలు అనుభవిస్తారు. అంటే వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేసి తన ఒక్కొక్కరు అయితే అంతకుముందు మనం చూసుకుంటే అండి, ఇదే పరిశోధన కేంద్రంలో తన తండ్రి చనిపోయినా చూడటానికి వెళ్లకుండా దాంట్లో లేట్ అయితే మళ్ళీ ఇదైద్దని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఈ యొక్క పరిశోధన కేంద్రాలకు డైరెక్టర్లుగా పనిచేశారు, ఈ దేశం కోసం పనిచేశారు. ఈ దేశం ప్రపంచంలో దేనికి తీసిపోని విధంగా తయారు చేయడంలో అనేక మంది శాస్త్రవేత్తల కృషి ఎనలేనిది. దాంట్లో యాదృచ్ఛికం కావచ్చు, ఇది కావచ్చు, ఒక సెలబ్రిటీ కాకుండా ఒక సినిమా నటుడిగా ప్రపంచం దృష్టి ఆకర్షించిన పవన్ కళ్యాణ్ గారు ఈ యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా, సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా ఈ వారోత్సవాలకు రేపు 13 నుంచి జరగబోతున్న వారోత్సవాలకు చీఫ్ గెస్ట్గా హాజరవడం అనేది అందరూ కూడా గర్వపడాల్సిన అంశంగా మనం భావించాలి.
Right, thank you Srinivas గారు. ఇది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ బాధ్యతలు చూస్తున్నటువంటి ఆ శాఖ మంత్రిగా ఆయన ఇస్రోలో జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. రాబోయేటువంటి జనరేషన్స్ అంటే యువతరానికి సైన్స్ పైన అవగాహన కల్పించడంలో సంస్కరణవంతమైనటువంటి కొత్త పథకాలను తీసుకొచ్చేటువంటి ప్రణాళికలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ పర్యటన వలన రాష్ట్రానికి ప్రయోజనం ఉంటుందని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.